మరి పేదవాళ్లకు ఇల్లు దొరుకుతాయా దొరకయా కనుక్కుంటందుకు పోయినానండి. ఎందుకంటే పేదవాళ్ళు వాస్తవానికి 50 సంవత్సరాల నుంచి కిరాయింట్లో ఉంటున్నారు, కిరాయిలు కట్టలేకపోతున్నారు, నానా బాధలు పడుతున్నారండి, నానా అవస్థలు పడుతున్నారు. దీని విషయంలో నేను కొన్ని ఆధారాలు సంపాదించాను. ఆధారాలు సంపాదించి నేను జిల్లా కలెక్టర్ తోటి మాట్లాడి ఇవి ప్రాబ్లం సాల్వ్ చేద్దామని వెళ్ళానండి. వాస్తవమే, నా దగ్గర కొన్ని ఆధారాలు ఉన్నాయి. పై ఆఫీసర్ నుంచి అందరూ ఇవ్వాలని ఆర్డర్ జారీ చేసినాక కూడా ఇది ఆర్డర్ కాపీలని దాచిపెట్టుకున్నారు సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీసులో. ఇదే విషయంలో అర్హులైన వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు దొరుకుతాయా దొరకయా ఇది కనుక్కుంటందుకు పోయినానండి. అధికార వాళ్ళు ఏమంటున్నారంటే జిల్లా కలెక్టర్ ఆఫీస్లో అడ్కటేషన్ కార్డు ఉంటేనే లోపలికి అనుమతి ఇస్తాము, కార్డు లేని వాళ్లకు ఇలా వీడియోలు తీసుకుంటే మేము మీకు పోలీస్ కేసు చేస్తాము అని బెదిరించారు సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్కు. ఈ మహమ్మద్ చాంద్ పాషా దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటేనే అధికార వాళ్ళతోటి నేను మాట్లాడతానండి. ఆధారాలు లేనిది నేను మాట్లాడాను. ఎందుకు అధికార వాళ్ళు భయపడుతున్నారు? చాంద్ పాషాతోటి ఫేస్కు ఫేస్ మాట్లాడాలి అని అంటున్నాను. అధికార వాళ్ళు ఏది చెప్తే అదే వార్తలు పెట్టాలని చెప్తారండి. మా ఛానల్ పేడు వార్త కాదు, ఉన్న వాస్తవానికి వార్తను పెడతాం మేము. అమ్ముడు పోయే ఛానల్ కాదు మాది. నీతి నిజాయితీగా ఉన్న మా ఛానల్ ఇది. ప్రజల పక్షాన ఉంటుంది మా ఛానల్. మా ఛానల్ అమ్ముడు పోదు, చాంద్ పాషా ఎవరికి అమ్ముడు పోదు. ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని మేము వార్తలు పెట్టమండి. మేము డబ్బులు ఏవైతే తీసుకొని పెడుతున్నారో వార్తలు, వాళ్ళు పేరు వార్తలు పెడుతున్నారండి. వాళ్ళు కకృతుపడారు, డబ్బులకు అమ్ముడు పోయినరు. కానీ మా ఛానల్ అలాంటి వాది కాదు. ఎవరు తప్పు చేసినా కానీ మేము ప్రజల దృష్టికి తీసుకెళ్తాము, ప్రజలకు తెలియజేస్తాము. ఏ అధికార వాళ్ళైనా కానీ 100% పేద ప్రజలకు న్యాయం జరగాలని కూడా మేము కోరుకుంటున్నాము. ప్రాణాలకు తెగించి మేము రోడ్డు మీదకి వెళ్తామండి న్యూస్ కవర్ చేసేందుకు. సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీసులో ఏమంటారంటే, పని పాట లేక మీరు న్యూస్ కవర్ చేస్తారా అంటున్నారు. పని పాట లేకనే న్యూస్ కవర్ చేస్తున్నాము. అయితే అధికార వాళ్ళకు మంచి పేర్లు వస్తున్నాయి, పొలిటికల్ పార్టీ లీడర్స్లకు మంచి పేరు వస్తున్నాయి. నేను ఒకటి అడుగుతున్నాను జిల్లా కలెక్టర్ గారికి, మీరు ఫస్ట్ మాకు అడిగరేషన్ కార్డు ఇవ్వండి, మేము చూపిస్తాము.
మీకు చేతనైతే లేదా ఒక మీడియా మిత్రులకు అడిగ్రేషన్ కార్డు ఇష్యూ చేసేందుకు మీకు చేతనైతే లేదు, మీరు కార్డు ఇవ్వలేదు, మరి ఎలా మీరు కార్డు అడుగుతున్నారు మాకు? ఫస్ట్ మీరు మా జర్నలిస్ట్ మిత్రులకు అడిగ్రేషన్ కార్డు ఫస్ట్ ఇష్యూ చేయండి, తర్వాత మీరు అడగండి అడిగ్రేషన్ కార్డు ఉంటే లోపల రావాలని. మీరు అడిగ్రేషన్ కార్డు ఇష్యూ చేసేందుకే మీ జిల్లా కలెక్టర్ గారికి చేతనైతే లేదు. సీఎం రేవంత్ రెడ్డి గారు 90 రోజుల్లో అడిగ్రేషన్ కార్డు ఇష్యూ చేస్తాను జర్నలిస్టుల మిత్రులకు అని చెప్పిండు. సీఎం గారు మాట ఇచ్చి మాట తప్పారు మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు. సీఎం గారు అడగరేషన్ కార్డు లేకపోతే ఏ డిపార్ట్మెంట్లో పోయి వార్తలు కవర్ చేస్తే అధికార వాళ్ళు జర్నలిస్టుల మీద కేసు బుక్ చేస్తామని బెదిరిస్తున్నారు జర్నలిస్టులకు. ఇది పద్ధతి కాదు. మా జర్నలిస్టులతోటే మీరు పేరు సంపాదించుకున్నారు సీఎం గారు. మా జర్నలిస్టులతోటే మీరు మంచి పేరు సంపాదించుకున్నారు, అధికారంలో కూర్చున్నారు. మా జర్నలిస్టులకు ఎందుకు ఇన్సల్ట్ చేస్తున్నారు? సమాధానం ఇవ్వండి. జిల్లా కలెక్టర్ గారు, మీరు ఏదైనా మీటింగులు పెడితే అధికార వాళ్ళు మీటింగ్లకు కొంతమంది జర్నలిస్టులకు లోపలే పిలిపిస్తారండి. ఎవరికి పిలిపిస్తారు? అధికార వాళ్ళు మాట విన్న వాళ్లకు, అధికార వాళ్ళకు ఎవరైతే జర్నలిస్టులు బానిసలు అవుతారో వాళ్ళకే పిలిపిస్తారండి. ఈ మహమ్మద్ చాంద్ పాషా ఎక్కడ ఏ డిపార్ట్మెంట్లో ఏ మీటింగ్ జరిగినా కానీ నేను వెళ్తానండి, నాకు లోపలికి రానియరు. ఎందుకు రానియరు? దానికి కారణం ఏంది? ఉన్నది ఉన్నట్టు అడుగుతాం మేము, ఇది తప్ప. ఉన్నది వాస్తవానికి వార్తలు పెడతాము, ఇది తప్ప. అడగరేషన్ కార్డు లేకపోతే మీ మీద చర్యలు తీసుకుంటానని సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీస్లో ఇది ఎవరు చెప్పారంటే ఏవో గారు చెప్పారు, ఇది కలెక్టర్ గారు స్వయంగా చెప్పారు, జైన్ కలెక్టర్ గారు చెప్పారు, సంగారెడ్డి ఆర్డీఓ ఆఫీసులో చెప్పారు, ఇది సంగారెడ్డి మండల ఆఫీసులో తహసీల్దార్ గారు చెప్పారండి. ఇది తప్పు కదా? జిల్లా కలెక్టర్ గారికి తెలియదా? ఫస్ట్ మీడియా మిత్రులకు ఆర్గనైజేషన్ కార్డు ఇవ్వాలి అని తెలియదా? ప్రతి ఒక్క మినిస్టర్స్ అండి, ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ప్రతి ఒక్క అధికార వాళ్ళ మీద కూర్చున్న సీఎంలు జర్నలిస్టులకే మోసం చేస్తున్నారండి. ఎప్పుడో మాట ఇచ్చి మాట చెప్తున్నారండి. నేను ఒకటి అడుగుతున్నాను సీఎం రేవంత్ రెడ్డి గారు, దీనికి మీరు ఆన్సర్ ఇవ్వండి. జర్నలిస్టులకు ఎందుకు చిన్న చూపు చూస్తున్నారు? మరి జర్నలిస్టులకు అడగరేషన్ కార్డు ఇష్యూ చేయాలి కదా. జర్నలిస్టులు కిరాయితోటి ఉంటున్నారు కదా, మరి జర్నలిస్టులకు కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వచ్చు కదా, జర్నలిస్టులకు ఓపెన్ ప్లేస్ ఒక కిరం ఇవ్వచ్చు కదా, జర్నలిస్టులకు డబుల్ బెడ్రూమ్ ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇస్తలేరు జర్నలిస్టులకు? అంటే మీ మీ పేడు వార్తలు పెట్టే వాళ్ళకే మీరు ఆడిగ్రేషన్ కార్డు ఇస్తారా? పేడు వార్త పెట్టే వాళ్ళకే మీరు ఇందిరమ్మ ఇల్లు ఇస్తారా? పేడు వార్త పెట్టే వాళ్ళకే మీరు ఓపెన్ ప్లేస్ ఇస్తారా? నీతి నిజాయితీగా ఉన్న జర్నలిస్టులకు మీరు ఆడిగ్రేషన్ కార్డు ఇష్యూ చెయ్యరా అని నేను మీకు ఓపెన్గా మాట్లాడుతున్నాను. నేను అసలు ఎందుకు భయపడుతున్నారు? ఈ చాందు పాషా ఒక పేద కుటుంబంలో పుట్టాడు. ఈ చాందు పాషా పుట్టినప్పటి నుంచి కిరాయింట్లో ఉంటున్నాడు. ఎన్నోసారి దరఖాస్తులు పెట్టుకున్నాను నేను కూడా. ఇంతవరకు ఇల్లు ఎందుకు అలాట్మెంట్ చేయలేదు? నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. ఆధారాలు లేకపోతే నన్ను అరెస్టు చేయాలని కూడా ప్రతిసారి చెప్పాను. మీరు ఫోన్ చేయండి. సంఘ.